కలబందను స్కిన్ కేర్లో ఎక్కువగా వినియోగిస్తుంటారు. ఇందులో ఉండే పోషకాలు అన్నీ ఇన్ని కావు. చాలా త్వరగా స్కిన్ ఇరిటేషన్ తగ్గించడంతో పాటు చర్మం పొడిబారకుండా కాపాడటంలో ఇది తోడ్పడుతుంది. స్కిన్ కేర్ ప్రోడక్ట్స్లో ఎక్కువ శాతం కలబంద వాడుతుంటారు. మొటిమలతో పాటు నల్ల మచ్చలు తొలగిపోవడానికి కలబంద మంచి ఔషధంలా పనిచేస్తుంది. ఇదంతా బానే ఉంది, కానీ కలబందను అందరూ వాడవచ్చా? అందరి చర్మ సమస్యలకు ఇది పరిష్కారం చూపిస్తుందా అన్నది ప్రధానమైనది. అయితే కొన్ని రకాల సమస్యలున్న వాళ్ళు పొరపాటున కూడా కలబంద వాడకూడదు అని చెప్తున్నారు ఎక్స్పర్ట్స్. వీటి వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయట. వాడిన తర్వాత లేనిపోని సమస్యలు వచ్చి పడతాయని అంటున్నారు. మరి అలోవెరా వాడటం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఎవరు కలబంద వాడకూడదు అనే వివరాలు మనం ఈరోజు తెలుసుకుందాం. కలబంద మొక్కలో ఎన్నో ఔషధ గుణాలుంటాయి. కలబంద రసాన్ని చర్మ సమస్యలు తగ్గించుకోవడానికి వినియోగిస్తారు. ఈ గుజ్జుని ముఖానికి రాసుకోవడం ద్వారా చర్మ సమస్యను తగ్గించుకోవచ్చు. కేవలం చర్మ ఆరోగ్యానికి కాదు, కురుల ఆరోగ్యానికి కూడా కలబంద ఎంతగానో ఉపయోగపడుతుంది. తలకు పట్టించి కాసేపటి తర్వాత క్లీన్ చేసుకుంటే చుండ్రు, జుట్టు రాలిపోవటం లాంటి సమస్యలు తగ్గిపోతాయి. ఇక కలబంద రసంలో కాస్త నిమ్మరసం కూడా కలిపి ముఖానికి రాసుకుంటే మొటిమలు తగ్గిపోతాయి, చర్మం తళతళా మెరిసిపోతుంది. ఇన్ని విధాలుగా కలబందను వాడుకోవచ్చు. చర్మానికి అవసరమైన తేమను అందించి డెడ్ సెల్స్ ను పూర్తిగా అందించటంలో సహాయపడుతుంది. ఇన్ని ఉపయోగాలున్న కలబందలో కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయని చెప్తున్నారు నిపుణులు. అలోవెరాతో ఇన్ని ఉపయోగాలున్నాయి కదా, మరి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి? ఆ విషయానికి వస్తున్నా. సాధారణంగా అలోవెరా దాదాపు అందరికీ పడుతుంది అనుకుంటారు. కానీ సెన్సిటివ్ స్కిన్ ఉన్నవారు మాత్రం వీలైనంత వరకు అలోవెరా వాడకాన్ని తగ్గించడమే మంచిది. దీనివల్ల చర్మంపై దద్దుర్లు వస్తాయి. స్కిన్ ఎరుపు రంగులోకి మారడంతో పాటు విపరీతంగా దురద వస్తుంది. ఈ దద్దుర్ల కారణంగా మంట వస్తుంది. అలోవెరా చర్మాన్ని సాఫ్ట్గా మారుస్తుందని అనుకుంటారు, కానీ ఇలా సెన్సిటివ్ స్కిన్ ఉన్నవారిలో మాత్రం ఇన్ఫ్లమేషన్కి కారణమవుతుంది. ఇందులో ఉండే జెల్ చర్మాన్ని హైడ్రేట్ చేస్తుంది. సాధారణంగా అయితే ఇదే జరుగుతుంది. కానీ ఎక్కువ మొత్తంలో అలోవెరా వాడటం వల్ల యాస్ట్రింజెంట్ గుణాలు చాలా త్వరగా చర్మాన్ని పొడిబారుస్తాయి. ఇప్పటికే పొడి చర్మంతో ఇబ్బంది పడేవారు అలోవెరా అతిగా వాడటం వల్ల సమస్య ఇంకా తీవ్రమవుతుంది. అలోవెరా అతిగా వాడినప్పుడు కొంతమందిలో చర్మ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. చిన్నగా దద్దుర్లు, మంట, ప్యాచ్లు లాంటివి ఏర్పడతాయి. అంటే నేరుగా జెల్ని చర్మంపై అప్లై చేసినప్పుడు ఇలా జరిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి లక్షణాలు కనిపించాయంటే అలాంటి వారు పూర్తిగా అలోవెరా వాడకుండా ఉండటమే మంచిది. సాధారణంగా ఏవైనా చిన్న గాయాలైనప్పుడు వాటిపై అలోవెరా జెల్ రాస్తే చాలా త్వరగా మానిపోతాయంటారు. అయితే కొంతమందిలో మాత్రం అంత త్వరగా ఈ ఎఫెక్ట్ చూపించకపోవచ్చు. పైగా వీరిలో గాయాలపై అలోవెరా పూసినా కూడా చాలా ఆలస్యంగా నయమవుతుంది. ఇలాంటి వారు ఎంతగా అలోవెరా వాడినా పెద్దగా ఉపయోగం ఉండకపోవచ్చు. మరి ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటున్నాయి సరే, ఎవరిలో ఇలా జరుగుతుంది? ఎవరికి అలోవెరా సరిగ్గా పనిచేయటం లేదు? ఆ వివరాలేంటో తెలుసుకుందాం. అలోవెరా ఆరోగ్యకరమైనది అయినప్పటికీ అందరికీ ఇది మంచి చేస్తుందని చెప్పలేం. అందుకే వాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మరీ వినియోగించాలి. సున్నితమైన చర్మం ఉన్నవారు వీలైనంత వరకు కలబంద వాడకూడదు. ఇలా చేయడం వల్ల స్కిన్ ఇరిటేషన్ వస్తుంది. అందుకే ముందుగా ప్యాచ్ టెస్ట్ చేసుకోవాలి. అంటే ముందుగా కొంత చర్మంపై అప్లై చేయాలి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కనిపించడం లేదు అంటే అప్పుడు పూర్తిగా వాడచ్చు. సోరియాసిస్ ఉన్నవారు పొరపాటున కూడా అలోవెరా వాడకూడదు. దీనివల్ల చర్మంపై మంటలు రావడంతో పాటు పొడివారుతుంది. కొంతమందికి వెల్లుల్లి, ఉల్లిపాయ అసలు పడవు. ఈ రెండూ పడని వారికి అలోవెరా కూడా దాదాపు పడకపోవచ్చు. అందుకే వీలైనంత వరకు ఇలాంటి వారు అలోవెరా వాడకానికి దూరంగా ఉండాలి. ఇప్పటికే మెడికేటెడ్ క్రీమ్స్ వాడుతున్న వారు అలోవెరా వాడాల్సిన అవసరం లేదు. ఇలా వాడటం వల్ల స్కిన్ ఇరిటేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ స్కిన్ ఇరిటేషన్ వచ్చినప్పుడు ఏం చేయాలి? అలోవెరా వాడిన తర్వాత కొన్నిసార్లు ర్యాషెస్ వస్తాయి. అలాంటప్పుడు చల్లని నీళ్లతో ర్యాషెస్ ని శుభ్రం చేసుకోవాలి. క్లీనర్స్ దాదాపు వాడకపోవడమే మంచిది. మాయిశ్చరైజర్ వాడాలి. కొద్ది రోజుల వరకు ఎలాంటి క్రీమ్స్ వాడకపోవడమే బెటర్. అప్పటికి కూడా ఇరిటేషన్ తగ్గకపోతే వైద్యులను సంప్రదించడం మంచిది. ఇది న్యాచురల్ అన్నంత మాత్రాన ప్రతిసారి బాగా పనిచేస్తుందని, పరిష్కారం చూపిస్తుందని అనుకోవడానికి వీల్లేదు. ఎప్పుడు ఇది అలర్జీ, ఇరిటేషన్ కు దారితీస్తుందో చెప్పలేం. అందుకే వీలైనంత వరకు మోతాదుకు మించి వాడకపోవడమే మంచిది. ఇప్పుడు చెప్పిన జాగ్రత్తలన్నీ తీసుకుంటే ఎలాంటి ఇబ్బందులు తలెత్తవు. ఫ్రెండ్స్, ఇది సాధారణ సమాచారం కోసం మాత్రమే. ఇది ఏ విధమైన మెడిసిన్ లేదా చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు, గమనించగలరు. ఇలాంటి మరిన్ని మంచి మంచి కంటెంట్స్ కోసం తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి అంశంతో మీ ముందుకు వస్తాను. మీ అనురాధ తీర్థాల.